హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ మాసం ప్రారంభం, ఒక్క వారం అయిపోయింది. మనకు దేవుడు చక్కగా ఈ సంవత్సరం 5 శుక్రవారాలు ఇచ్చాడు. ఒక శుక్రవారం గడిచిపోయింది, రేపు రెండో శుక్రవారం. మనకి మేజరు వరలక్ష్మి వ్రతం మూడో శుక్రవారం. ఈ సంవత్సరం పున్నం ముందు శుక్రవారం మూడో శుక్రవారం పడింది. ఆడవాళ్ళు వాళ్ళకున్న సౌకర్యం, వాళ్ళకున్న అవకాశాల రీత్యా ఏదో ఒక వారం చేసుకుంటారు. కొంతమంది 1, 2, 3, ఇంకా 3 వారాలు కుదరని వాళ్ళు 4, 5 వారాలు కూడా చేసుకుంటారు. మొదటి వారం చేసేసిన వాళ్ళకి శుభాభినందనలు అండి. రెండో వారం చేసుకుంటున్న వాళ్ళకి అడ్వాన్స్ హ్యాపీ విషెస్. ఒకవేళ మూడో వారం చేసుకుంటున్నారు, పౌర్ణమి ముందు వారం చేసుకుంటున్నారు అన్న వాళ్ళకి వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్స్ కోసం మనం డిస్కస్ చేసుకుందాం. ఏంటి మీరు చెప్తే కానీ మాకు తెలియదా అంటే నేను ఇంకేం చెప్పలేను. కానీ ఈ చిన్న వీడియో ఏదైనా కొత్త పెళ్లి కూతుర్లకు కానీ, సెపరేట్ న్యూట్రల్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి కానీ, ఏమాత్రం అసలు పూజ మీద నాలెడ్జ్ లేని వాళ్ళకి కానీ, మొదటిసారి పూజ చేసుకుంటున్నారు అనుకునే వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేనేమి అంటే గ్రాండ్గా చేసేదానికోసం చెప్పట్లేదు. Minimum basic requirements for a Varalakshmi Vratam puja మనం డిస్కస్ చేసుకుందాం. ఏ పూజకైనా శుభారంభం పసుపు కుంకుమ, ఇవి లేని ఇల్లు ఉండవు. కానీ కొంతమంది ఇంట్లో నిండుకున్నాయి అనుకుందాం. ఎప్పుడైనా పూజకి వస్తువులు కొనుక్కోవాల్సి వచ్చినప్పుడు ఇంట్లో ఒకవేళ పసుపు కుంకుమ నిండుకుంటే కొనుక్కోవాల్సి వస్తే పూజా ద్రవ్యాలు పసుపు కుంకుమ ముందు చక్కగా ఓంకారంతో రాసి అది లిస్టులో రాసుకోండి. ఏదైనా కూడా ఇప్పుడు శుక్రవారం పూజ అనుకోండి, లక్షవారం మధ్యాహ్నం నేను షాపింగ్కో బ్యాగ్ వేసుకు వెళ్దామా, అప్పుడు కావాల్సినవన్నీ లిస్టు గుర్తొచ్చినవన్నీ కొందామా అనుకున్నామో ఏదో ఒకటి మర్చిపోతాం. మర్చిపోవడంతో పాటు అన్నీ డబల్ ధమాకా రేట్లు. ఈరోజు చక్కగా ముందు 4 రోజులు ముందున్న పెడ అరటిపళ్ళు 100 రూపాయలు అయితే ఆ రోజు 400 చెప్తాడు. డజన్ బత్తాయి పళ్ళు 200 చెప్తే మా ఉట్టి రోజుల్లో ఆ రోజు 500 చెప్తాడు. అంటే మనకి అందరికీ కావాల్సిందే కదా. అంతెందుకు కనకంబరాలు మోర మామూలు రోజుల్లో 150 రూపాయలు ఉంటే అప్పుడు 400, 500, ఇంకా వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లు. ఎందుకంటే ఆడవాళ్ళందరికీ అవన్నీ అలంకార ప్రియులు, చక్కగా రెడీ అవుతారు. ఇంకా వాళ్ళది బేరం. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు. అవకాశం, డబ్బు, పైసామే పరమాత్మ హే. సో వాళ్ళు అలాగే కొంటారు ఎక్కువ రేట్లకి, మనకి అలాగే అమ్ముతారు. అందుకని వీటన్నిటికీ ఒక ప్రీ ప్లాన్ చేసుకోండి. ఫ్రైడే మనం పూజ చేసుకుందాం అనుకుంటున్నాం, థర్స్డే అన్నీ సర్దుకుంటున్నాం. సో సండే నుంచి లెక్క వేసుకోండి, మన ఇంట్లో ఏమున్నాయి ఏం లేవు, అసలు ఏం కావాలి ఏం అవసరం, ఇవి లిస్ట్ రాసుకోండి. చెప్పినట్టుగా పసుపు కుంకుమ ముందు ఇంట్లో ఉందో లేదో చూసుకోండి, అందరిళ్ళలో ఉంటాయి, నిండుకుంటే అది కూడా రాసుకోండి. దాని తర్వాత మనం కూర్చొని దీపారాధన చేసుకోవడానికి స్నేహం అంటాం, నూనె, దీపం నూనె, ఒత్తులు, ప్రమిదలు. ప్రమిదలు లేకపోతే మనకి ప్రమిదలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి అనుకుంటే దీపం కుందులు, ఇవి అరేంజ్ చేసుకోవాలి. తర్వాత అగరబత్తి ప్యాకెట్ ఉందా లేదా, లేకపోతే చిన్న ప్యాకెట్ ఏమైనా ఉందా రాసుకుంటాం. కర్పూరం నీరాజనానికి, వీటన్నిటికీ వెలిగించడానికి ఒక అగ్గిపెట్టి. ఇవి బేసిక్గా పూజ చేసుకున్నప్పుడు కావాల్సినవి. ఫస్ట్ మనం గణపతి పూజతో ప్రారంభిస్తాం. సో గణపతి పూజ చేయడానికి మనకు ఆ గణపతి ప్రతిమ అంటే ఎలాగ పసుపుతోటే మనం చక్కగా పసుపు ప్రతిమ చేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఆ గణపతి పూజ అయినప్పటికీ మనకు కావాల్సింది ప్రసాదం. ఐదర్ బెల్లం మొక్కైనా ఇన్ని అటుకులైనా పర్వాలేదు. అవేమీ లేవనుకోండి అరటి పండు చాలు. సో మనకి కావాల్సిన బేసిక్ పూజకి ఇవి. ఇక వరలక్ష్మి వ్రతానికి వచ్చేటప్పటికి కలిసం మీదకి ఒక కొబ్బరికాయ, కొట్టడానికి ఒక కొబ్బరికాయ, సో 2 కొబ్బరికాయలు మ్యాండేటరీ. ఒక బ్లౌజ్ పీస్, మనం ఏదో శారీలోంచి తీసిన బ్లౌజ్ పీస్ అని అలాంటివి ఏమీ వద్దండి. చక్కగా మంచిగా శుద్ధిగా ఉన్న ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని అరేంజ్ చేసుకుని ఉంచుకోండి. అక్షింతలు ఎప్పుడో అసలు అప్పటికప్పుడు గుర్తురాక మనకేమీ దొరక్క అక్షింతలు ఏవి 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 అని హడావిడి పడకుండా చక్కగా ఒక పిడికిడ బియ్యం తీసుకొని పసుపు నూనె, పసుపు నెయ్యి, ఇంత పిసరు నీళ్ళు చుక్క తగిలించి చక్కగా అక్షింతలు వేసి రెడీగా పెట్టుకోండి. గంధం, ఏ పూజకైనా ఇవి బేసిక్స్. వీటితో పాటు ఈ వరలక్ష్మి వ్రతానికి మనకి అమ్మవారికి వాయినానికి ఇవ్వడానికి శనగలు. శనగలు ముందు రోజే కొంతమంది పసుపు వేసి నానబెట్టుకుంటారు, కొంతమంది ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకుంటారు. ఏదేమైనా వాయనం ఇవ్వడానికి ఇవి. ఒక ఏమిటది తమలపాకులు, చెక్కలు, అదే కొంతమంది వక్కలు అంటారు, రూపాయి కాసులు. ఇంతేనండి. ఓ ఆర్భాటాలకు వెళ్ళిపోకండి. అలాగే మనం తోరణం కట్టుకుంటాం కాబట్టి పువ్వులు, పసుపు, అదేంటది దారం, దారానికి మనకి ఎలాగ పసుపు అందులోనే ఆల్రెడీ రాసి చెప్పుకున్నాం కదా. ఇంతే. ఇంతకు మించి హైరానా పడిపోయి గొప్పలకు పోయి, అఫ్కోర్స్ ఇందులో రకరకాలు ఉన్నట్టు. ఇప్పుడు పువ్వులు అనుకున్నాం, ఇన్ని చామంతి పూలు కొనుక్కుంటారు కొంతమంది, కొంతమంది ఇన్ని చామంతులు, ఇన్ని గులాబీలు, ఇన్ని మందారాలు, ఇన్ని లిల్లీలు, ఇన్ని ఇవి, ఇన్ని అవి కొన్ని, అది వాళ్ళ శక్తి. కానీ మనకు కావాల్సిన బేసిక్ ఇన్ని పువ్వులు. తోర గ్రంథం పూజయామి అన్నందుకు ఆ తోరణం కట్టుకోవడానికి 3 రకాలు మనకు ఏమీ లేకపోతే అన్నిటికన్నా ముందు శ్రేష్టమైనది మామిడి కొమ్మలు. సో ఎక్కడైనా ఉంటే మామిడి కొమ్మలు కూడా అరేంజ్ చేసుకోండి. ఇవన్నీ పూజకు కావాల్సినవి అయితే నెక్స్ట్ మెయిన్ ఏంటంటే మన అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి కావాల్సినవి. జనరల్గా వరలక్ష్మి వ్రతానికి ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి 9 రకాల పిండి వంటలతో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. చాలామంది ఇప్పటికీ ఎంత వయసు అయిపోయినా, ఎంత ఓపిక ఉన్నా లేకపోయినా 9 రకాలు చేస్తున్న వాళ్ళు ప్రతి సంవత్సరం ఉండుంటారు. వాళ్ళకి చాలా జోహార్లండి. కొంతమందికి అంత అవకాశం ఉండదు. 7 ఎవరు చేయరు. సంఖ్య మనకి 7 అనగానే కొంచెం ఏమిటో ఒక నెగిటివ్ వైబ్ వస్తుంది. సో మనం అది వదిలేద్దాం. అయితే ఓపిక ఉంటే 5 రకాలు చేసుకోండి. నాకు అస్సలు ఓపిక లేదండి, నాకు టైం అయిపోతుంది, ఏదో వ్రతం చేసుకుంటాను పూజ కానీ ఇన్ని రకాల నైవేద్యాలు చేయడానికి ఓపిక లేదు అనుకున్న వాళ్ళు 3 చెయ్యండి. ఆ 3 కూడా టకా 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 ఒకే పదార్థంతో అయిపోయే ప్లాన్ చేయండి. సింపుల్గా పులగం, పులిహార, దద్దోజనం. పులగం చప్పగా ఉంటుంది, పులిహార పుల్లగా ఉంటుంది, దద్దోజనం పెరుగన్నం. సో మనకి మూడు రకాలు కలిసి అన్నప్రసాదం పెడితే అమ్మవారు చాలా సంతోషిస్తారండి. ఈ చక్కగా మూడిటికి కావాల్సింది కామన్ బియ్యం, పసుపు, ఇంత పిసరు పాలు, పెరుగు దద్దోజనానికి. మన పులిహారకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మినిమం బేసిక్ ఇంగ్రీడియంట్స్, నిమ్మకాయ అయితే నిమ్మకాయ, చింతపండు అయితే చింతపండు. సో ఇవన్నీ మనం ముందుగా ప్లాన్ చేసుకోండి. అంతే తప్పించి నేను ఏ పట్టు చీర కట్టుకోవాలి, ఏ నగలు వేసుకోవాలి, అలా వాళ్ళు వస్తే ఏం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి, ఇవి కాదండి మనం ఓ హైరానా పడి అరేంజ్ చేసుకోవాల్సింది. పూజ చేసుకోవాల్సినప్పుడు మినిమం రిక్వైర్మెంట్స్ ఇవి. మనం ఈ రోజుల్లో చాలా వీడియోస్ చూస్తున్నాము, ఈ దండలు, ఇన్ని డెకరేషన్లు, ఇలా అరటి చెట్లు, పువ్వులు, ఇవన్నీ మీ ఇష్టం, హంగు. చెప్పాను కదా, సిరి కొద్దీ చిందులు, మొగుడు కొద్దీ వన్నెలు. ఈ సామెత మనకి ఉట్టినే పోలేదండి. మా దొడ్డమ్మ గారు ఎప్పుడూ ఈ సామెత చెప్తూ ఉంటారు. సో అది నీ దగ్గర డబ్బులుంటే కొనుక్కో, అది నీ ఇష్టం. కానీ అందరికీ కుదరకపోతే ఇవి కొనుక్కోండి చాలు, బేసిక్స్, అంతకన్నా అక్కర్లేదు. చాలామంది చెప్తున్నారు, ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది వీడియోస్ చేశారు, చక్కగా గాజులతోటి దండ. ఇప్పుడు మనం అందరూ ఇన్నేసి పువ్వులు కొనుక్కొని పూజలు చేసి దండలు కట్టి చేసే ఓపిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇంట్లో గాజులు అందరికీ ఉంటాయి కదండి, కొత్త గాజులు అంటే మనం వాడేసి తీసేసి పడేసినవి కాకుండా అమ్మవారికి చక్కగా ఎరుపు, ఆకుపచ్చ ఇలాంటివి ఇష్టం కాబట్టి చక్కగా వాటితో చాలా వీడియోస్ కావాలంటే మీకు కింద ట్యాగ్ చేస్తాను. ఆ వీడియోస్తో దండ, ఆ గాజులతో దండ. ఇంకా కొంతమంది చక్కగా అద్భుతంగా రూపాయి కాసులు కానీ లేకపోతే ఇంట్లో ఉన్న కాసులతో దండలు, ఇవి చేయండి. అమ్మవారి ఫోటోలకి, అమ్మవారి కలిసానికి వాటి అలంకరణలు చాలు. ఎంతసేపు బంగారాలు, వెండెలు అవే అక్కర్లేదండి. ఇవన్నీ చేసుకొని ముందుగా ప్లాన్ చేసుకోండి. ఆదివారం నుంచి ఇవన్నీ చూసుకొని అరేంజ్ చేసుకొని ఏది లేదో తెప్పించుకొని అన్నీ పెట్టుకోండి. ప్రసాదాలకేంటి, పూజకేంటి, నైవేద్యానికి ఏంటి, లేకపోతే ఒకవేళ గురువుగారు వచ్చి పూజ చేయిస్తే ఆయనకి తాంబూలం ఇవ్వడానికి ఏంటి, ఆయనకి దక్షిణ ఇవ్వడానికి ఏంటి, ఇవన్నీ అరేంజ్ చేసుకోండి. ఈ వీడియో అందరికీ తెలిసిన విషయాలేనండి, ఏదో జస్ట్ ఒకసారి రియట్రేట్ చేద్దాము. ఎవరికైనా ఒక 100 మంది చూసినా ఒక్కరికైనా ఉపయోగపడుతుంది. కొత్తగా పూజ చేసుకునే వాళ్ళకి, అసలు ఫస్ట్ టైం అయితే చిన్నపిల్లలు కొంతమంది హాస్టల్స్లో ఉంటారు, రూమ్స్లో ఉంటారు, సింగిల్గా ఉంటారు, వాళ్ళకి చేసుకోవాలనిపిస్తుంది, ఏం చేయాలో తెలియదు, అమ్మల్ని అడుగుతారు, వాళ్ళు వాళ్ళ పూజల్లో హడావిడిగా ఉంటారు, వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ ఆశ అండి. వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.